సినిమా చూసే వాళ్ళందరూ సినిమా ఇలా తీసి ఉంటే బాగుండు, అలా తీసి ఉంటే బాగుండు అనుకుంటారు, కానీ తీయలేరు. క్రికెట్ మ్యాచ్ చూసే ప్రేక్షకులు అరే ఇలా ఆడి ఉంటే బాగుండు, అలా షాట్ కొడితే బాగుండు అనుకుంటారు, కానీ ఆడలేరు. అలాగే bigg boss షో చూసి అరే ఆ కంటెస్టెంట్ అలా మాట్లాడితే బాగుండు, ఆ తప్పు చేయకుండా ఉండి ఉంటే బాగుండు, నేనే ఉండి ఉంటే గనక అలా ఆడేవాడిని అనుకుంటారు, కానీ ఆడలేరు, ఆడలేరు, ఆడలేరు అన్నది ప్రస్తుతం నడుస్తున్న bigg boss సీజన్ 9లో కామనర్స్ ఆట చూస్తుంటే అనిపిస్తుంది. అసలు వీళ్ళని వందల మంది నుండి సెలెక్ట్ చేసి వాళ్ళకి అగ్ని ప్రవేశం చేయించి, అదేనండి అగ్ని పరీక్షలు పెట్టి చాకుల్లాగా బాకుల్లాగా తోపుల్లాగా తయారు చేసి bigg boss హౌస్కి పంపించిన జడ్జెస్ మరి వీళ్ళ ఆటని చూసి ఏమనుకుంటున్నారో, వాళ్ళ ముఖ చిత్రం ఎలా ఉందో నిజంగా చూడాలని ఉంది. హలో అండి, నమస్తే. నా పేరు Srilakshmi. Welcome back to my channel. ఇక bigg boss హౌస్లో 5వ రోజు కంటెస్టెంట్స్ ఆట గురించి నా ఒపీనియన్ చెప్పాలి అనుకుంటున్నాను. ఇక bigg boss 6వ ఎపిసోడ్ నిన్న సగంలో ఆపేసిన టాస్క్ నుండి మొదలైంది. సంచాలకు మొదట సంజన గారికి అవకాశం ఇస్తే పవన్ కళ్యాణ్ ఒక రాడ్ తీసేసింది. తర్వాత హరీష్ గారి ఛాన్స్ వచ్చినప్పుడు రాముకు సంబంధించిన రాడ్ ఒకటి తీసేశాడు. తర్వాత మళ్ళీ సంజన గారినే పిలిచారు. అంటే ఇక్కడ ఒక సీక్వెన్స్ లేదండి, అంటే ఆర్డర్లో ఇప్పుడు అక్కడ 4 మెంబర్స్ ఉన్నారు కాబట్టి 1 by 1 పిలిస్తే వాళ్ళకి ఈక్వల్ ఛాన్సెస్ వస్తాయి. ఇక్కడ బ్యాక్ టు బ్యాక్ అంటే బ్యాక్ సంజన అంటే హరీష్ గారి తర్వాత మళ్ళీ సంజన గారిని పిలిచారు, తర్వాత షష్ఠి. ఆ తర్వాత నుంచి bigg boss ఒక రాడ్కి బదులుగా 2 రాడ్స్ తీయమని చెప్పాడు. అప్పుడు పవన్ని పిలిచాడు. అంటే పవన్కి 2 రాడ్స్ తీసే ఛాన్స్ వచ్చింది. ఒక రాడ్ మాత్రమే తీయాలి అన్న టైంలో వచ్చిన 4 ఛాన్సెస్ని నలుగురు కంటెండర్స్కి ఈక్వల్గా ఇచ్చి ఉంటే తర్వాత ఛాన్స్ సంజనతో మొదలయ్యేది. అంటే 2 రాడ్స్ తీసే ఛాన్స్ సంజన గారితో మొదలయ్యేది. కానీ ఇప్పుడు పవన్తో మొదలైంది. అంటే ఏంటి, సంజన గారిని చూడ్డానికి 2 సార్లు పిలిచినట్టుగా కనబడుతుంది మనకి, కానీ ఆమె 2 రాడ్స్ మాత్రమే తీసింది. కానీ పవన్తో 2 రాడ్స్ తీసే ఛాన్స్ స్టార్ట్ అవుతుంది కాబట్టి పవన్ 2 రాడ్స్ తీశారు. అంటే ఇద్దరు ఈక్వల్ అయిపోయారు. అలా ఒక సీక్వెన్స్ అనేది లేకుండా ఆయనకి ఇష్టం ఉన్నప్పుడు ఇష్టం ఉన్న వాళ్ళని పిలుస్తున్నాడు. అదేంటి, సంచాలక అలా చేయకూడదు కదా, అంటే సంచాలక గేమ్ ఆడకూడదు కదా, రూల్స్ అనేవి అందరికీ సమానంగా ఉండాలి కదా, అంటే ఛాన్సెస్ అనేవి అందరికీ ఈక్వల్గా రావాలి కదా, అన్ని టీమ్స్ వాళ్ళకి ఈక్వల్గా రావాలి. అంతేగాని ఆయన చాలా ఫేర్గా ఉన్నాడు అని నిరూపించుకోవాలి అంటే సంజన వాళ్ళ టీంకి షష్ఠి వాళ్ళ టీంకి ఎక్కువ బెనిఫిట్ చేయాలా? చేయకూడదు కదా. అట్లయితే అప్పుడు పవన్ లాస్ అవుతాడు కదా. సంజన టీమే గెలవాలి అన్నది మనీష్కి కూడా ఉంది. ఎందుకంటే ఆయన ఏంటంటే కామనర్స్ ద్వారా సెలబ్రిటీ గెలిచారు అన్నది రావాలి, ఆ పాయింట్ రావాలి. అందుకని ఆమెకి బ్యాక్ టు బ్యాక్ చాలా ఛాన్సెస్ ఇచ్చాడు. కానీ అది తప్పు, అన్ని టీమ్స్కి ఈక్వల్ ఛాన్సెస్ రావాలి. అలా రూల్స్ని ఇష్టం ఉన్నట్టుగా మార్చుకోవడం తప్పు కదా సంచాలక్. ఇదే విషయం మొత్తం టాస్క్ అయిపోయిన తర్వాత శ్రీజతో మాట్లాడుతూ, నేను కావాలనే అలా చేశాను, నాకు తెలియదా ఏది తీస్తే ఎవరిని పిలిస్తే ఎవరు ఓడిపోతారో అన్న సంగతి, నేను కావాలనే సంజన గారు గెలిచేటట్టుగా చేశాను, అంటే ఒక కామనర్ ఒక సెలబ్రిటీని గెలిపించినట్టు అవుతుంది అని చెబుతున్నాడు. ఇది ఎంత బ్లండర్ మిస్టేక్. ఇన్ని సీజన్స్లో ఇలాంటి సంచాలక్ మాత్రం ఎక్కడా కనపడలేదు. సరే, ఈ టాస్క్లో గమనించాల్సిన విషయం ఏమిటంటే, సంజన గారు మిగిలిన నలుగురికి ఛాన్సెస్ ఇచ్చింది అన్న కృతజ్ఞతతోటో ఏంటో తెలియదు కానీ ఎవ్వరు కూడా శ్రీజ రాడ్ మాత్రం ఒక్కటి కూడా తీయలేదు. శ్రీజ టాస్క్ స్టార్ట్ అయినప్పుడు ఏ పొజిషన్లో ఉందో చివరి వరకు అదే పొజిషన్లో ఉంది. నిన్ననే ఇమాన్యుయల్ అవుట్ అయ్యి వెళ్ళిపోయాడు కాబట్టి ఇప్పుడు నలుగురు ఉన్నారు. నలుగురు అంటే ఇద్దరు సెలబ్రిటీస్ టీం నుంచి, ఇద్దరు కామనర్స్ టీం నుంచి. సెలబ్రిటీస్ టీం నుంచి వచ్చిన సంజన గారు అక్కడ కేవలం పవన్ కళ్యాణ్ రాడ్స్ మాత్రమే తీసింది. సంజన గారు ప్రియాకి సంబంధించిన రాడ్ ఒక్కటి కూడా తీయలేదు. అలాగే హరీష్ గారు సంజన రాడ్ అంటే సంజన అంటే శ్రీజకి సంబంధించిన రాడ్ ఒక్కటి కూడా తీయలేదు. ఓన్లీ రాము రాడ్స్ మాత్రమే తీశాడు ఆయన. అలాగే డీమన్ పవన్ కూడా ఓన్లీ రాముకు సంబంధించిన రాడ్స్ మాత్రమే తీశాడు. ఆయన కూడా శ్రీజ రాడ్ని ముట్టుకోలేదు. షష్ఠి మాత్రం పవన్ కళ్యాణ్ రాడ్స్ని, ప్రియా రాడ్స్ని ఇద్దరివి తీసింది. ఒక రౌండ్లో సంజన గారు పవన్ కళ్యాణ్ రాడ్స్ని రెండు తీసినప్పుడు బోర్డు పైకి జరగబోతూ ఆ బోర్డుని ఎడమ చేత్తో పట్టుకున్నాడు. అప్పుడు మనీష్ గారి కాన్సన్ట్రేషన్ అంతా ఆ తీసిన రాడ్స్ని ఆ పక్కనున్న బాస్కెట్లో వెయ్యాలని. అసలు అది అంత ఇంపార్టెంట్ విషయమా? ఇక్కడ ప్లేయర్స్ మూమెంట్ ఎలా ఉంది, ఎవరైనా కాలు కింద పెడుతున్నారా, సైడ్కి తిరుగుతున్నారా, అది కదా చూసుకోవాల్సింది. ఆ రాడు ఎవరు ఆ బాస్కెట్లో వేస్తే ఏముంది? ఆ రాడ్ వేయడానికి వెళ్తూ ఇది చూడనట్టుగా అనిపించింది. పవన్ కళ్యాణ్ మాత్రం క్లియర్గా ఎడమ చేత్తో బోర్డు పట్టుకున్నాడు. ఇది అందరికన్నా ముందుగా గమనించింది భరణి గారు. ఇక టెనెంట్స్ టీం వాళ్ళందరూ గట్టిగా అరిచారు, చేయితో పట్టుకున్నాడు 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 అని. అప్పుడు మనీష్ గారు ఏమీ మాట్లాడలేదు. చాలాసేపు వాళ్ళు అంటుంటే ఆలోచించుకున్నాడు. ఇంతకుముందే ఇమాన్యుయల్తో ఇష్యూ అయింది కదా, ఇప్పుడు కూడా ఇలా చేస్తే నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది అనుకున్నాడో ఏమో తెలియదు. నేను కూడా చూశాను, ఎల్బోతో పట్టుకున్నావు అని, ఎల్బో బోర్డు మీద పెట్టాడు అని ఆయన ఉద్దేశం. అసలు ఎల్బో బోర్డు మీద కాదు, చేయితోటే పట్టుకున్నాడు అతను. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ తను పట్టుకున్నదే సరే, మనీష్ కంటే చూడలేదు కాబట్టి తెలియదు, కానీ పవన్ కళ్యాణ్కి తను పట్టుకున్నాడో లేదో అన్నది క్లియర్గా తెలుస్తుంది కదా. నేనెక్కడ పట్టుకున్నాను, నేనెక్కడ పట్టుకున్నాను అన్న ఆర్గ్యుమెంట్. అన్ని కెమెరాలు ఉన్నాయి. వీకెండ్ వచ్చి నాగార్జున గారు అడుగుతారు కూడా ఇలాంటి తేడాలు ఏమైనా ఉంటే. ఎందుకు అబద్ధం? ఒక సోల్జర్ అయ్యుండి నిజాయితీ లేకపోతే ఎలా? అన్ని కెమెరాలు ఉన్నాయి కదా, కనబడుతుంది కదా. కిందికి దిగిన తర్వాత ఆ హెల్మెట్ తీసి కింద విసిరికొట్టాడు. అదేనా ఒక సోల్జర్కు ఉండాల్సిన క్రమశిక్షణ. అంతేకాదు, ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్తుంటే నాతో మాట్లాడకన్నట్టుగా దూరంగా జరిగాడు. నాకైతే చాలా చాలా డిస్గస్టింగ్ అనిపించింది. ఆ తర్వాత డిమన్ పవన్ వచ్చి రామువి 2 రాడ్స్ తీశాడు. అప్పుడు రాముకి చాలా కష్టమైంది. కాకపోతే ప్రియా అండ్ శ్రీజలు వాళ్ళ రాడ్స్ మీద చెయ్యి కాలు పెట్టుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. ఆ తర్వాత షష్ఠి బ్యాక్ టు బ్యాక్ వచ్చి ప్రియాకి సంబంధించిన 4 రాడ్స్ని తీసేసింది. అప్పటికి ప్రియా ల్యాండ్ అయ్యి ఉంది, కాకపోతే సైడ్కి తిరిగి నిల్చుంది. అది గమనించిన రాము ఏమన్నాడంటే, నువ్వు సైడ్కి తిరిగితే అవుట్ అన్నావు కదా అని అంటే, అప్పుడు అంటే ఇది గుర్తించలేదు మన సంచాలక్, the great సంచాలక్ గారు. ప్రియా సైడ్కి తిరిగింది అవుట్ అని చెప్పాలి కదా, అది చెప్పలేదు. రాము గుర్తించి అడిగిన తర్వాత ఇంకా సరే సరే ఓకే అవుట్ అయిపోయావు అన్నట్టుగా ఫేస్ పెట్టి ఏదో కన్విన్స్ చేస్తున్నట్టు ప్రియాని దిగమన్నాడు. ఆ తర్వాత సంజన గారికి ఛాన్స్ ఇస్తే ఆమె మళ్ళీ రాము గారికి, అంటే అప్పుడు రాము గారిని టార్గెట్ చేసింది. 2 రాడ్స్ తీయడం వల్ల ఇంకా ఉండలేక జంప్ చేశాడు. ప్రియా అవుట్ అయి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఏదో గొడవ. నేను అక్కడున్నప్పుడు అప్రిషియేట్ చేస్తున్నారు, మళ్ళీ టార్గెట్ మాత్రం నన్నే చేస్తారు. ఇప్పుడు ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ జరుగుతుంది అనుకోండి, ఇండియా బౌలింగ్ చేస్తుంది. బ్యాటింగ్లో ఆస్ట్రేలియాకి సంబంధించిన ప్లేయర్ ఎవరైనా ఒక సెంచరీ చేశారనుకోండి, మన వాళ్ళు ఇద్దరు ముగ్గురు అలా క్లాప్స్ కొట్టి అతన్ని అప్రిషియేట్ చేస్తారు. అంటే అర్థం ఏంటి? మీరు అప్రిషియేట్ చేస్తారు కాబట్టి మీరు ఓడిపోండి, నన్ను గెలిపించండి, మమ్మల్ని గెలిపించండి అన్నట్ట. నువ్వు ఏ టీం గెలవాలనుకుంటున్నావు, ఏ టీం కోసం ఆడుతున్నావో అది సపోర్ట్ చేస్తావు. సపోర్ట్ వేరు, అప్రిసియేషన్ వేరు. అంత మాత్రం అర్థం కాకపోతే ఎట్లా ప్రియా గారు? ఈ టాస్క్ మొత్తంలో హీరో ఎవరు అంటే రాము. ఎందుకంటే ఆయనకు సంబంధించిన 13 రాడ్స్ తీశారు. 13 రాడ్స్. సంజన కాళ్ళ దగ్గరున్న 2 రాడ్స్ని తీస్తే ఆమె అవుట్. ఎవ్వరూ టచ్ చేయలేదు. ఎవ్వరూ టచ్ చేయకపోవడం వల్ల ఆమె గెలిచింది. 13 రాడ్స్ తీసిన తర్వాత కూడా అంతసేపు ఉండగలిగి అప్పుడు అవుట్ అయ్యాడు. ఇప్పుడు గెలిచింది ఎవరు? ఓడి గెలిచింది రాము. ఈ టాస్క్ టైంలోనే సంజన గారు 1-2 సందర్భాల్లో తోసేయి శ్రీజ, తోసేయి పర్వాలేదు, స్మార్ట్గా ప్లే చెయ్యి, అది బాగాలేదు. ఎందుకంటే ప్రేక్షకులు అన్నీ గమనిస్తారు. నిజాయితీని ఫన్ యాంగిలే కాదు, డేరింగే కాదు, ఎంత నిజాయితీగా ఆడుతున్నారు అన్నది కూడా చూస్తారు. ప్రతి దగ్గర స్మార్ట్ ప్లే పనికిరాదు. టాస్క్ అయిపోయిన తర్వాత అన్సీన్లో అయితే పెద్ద డైలాగు కొడతాడండి మనీష్ బాబు. సంథింగ్ ప్యాటర్న్ మార్చినా అని అయితే అంటాడు. ప్యాటర్న్ సంచాలకు మార్చకూడదు. ఇప్పుడు ఒక రాడ్ వరకు ఉండి తర్వాత నుంచి ఇప్పటి నుండి 2 రాడ్స్ తీయాలని bigg boss మార్చాలి. సంచాలక్ డ్యూటీ ఏంటి? అందరికీ అన్ని టీమ్స్కి సమాన అవకాశాలు ఇవ్వాలి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అందరికీ సమానంగా ఇంప్లిమెంట్ చేయాలి. అది ఆయన సంచాలకగా ఉండి చేసే డ్యూటీ. అంతేగాని తన్నే తాను మంచి అనిపించుకోవాలని చెప్పేసి ఆపోజిట్ టీం వాళ్ళకి ఫేవర్ చేస్తే అది తన టీం వాళ్ళకి లాస్ కదా. ఈయనకి ఇండివిజువల్గా క్రెడిట్ రావాలని చెప్పి తన టీం కంటెండర్స్కి లాస్ చేయకూడదు కదా. ఇప్పుడు చెప్పండి, అగ్ని పరీక్షలో దాలి అని అన్నాడు కదా, కాంటెంట్ కోసము ఆమె తన గేమ్ సంచాలక అయ్యుండి కూడా తన గేమ్ ఆడింది అని. ఇక టాస్క్ అయిపోయిన తర్వాత భరణి అండ్ ఇమాన్యుల్ గారు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే టాస్క్ మధ్యలో హరీష్ ఇలా ఇలా నేను అనను అని ఇమాన్యుల్ బాడీ లాంగ్వేజ్ని చూపిస్తూ ఎక్కిరించినట్టుగా అన్నాడు. ఇమాన్యుల్ ఏమంటాడంటే, నన్ను గుండు అంకుల్, నేను గుండు అంకుల్ అన్నప్పుడు నా మీద సీరియస్ అయ్యాడు కదా, మరి ఇప్పుడు ఇది బాడీ షేమింగ్ కాదా? నా బాడీ లాంగ్వేజ్ని వెక్కిరిస్తే మరి అది బాడీ షేమింగ్ కిందకే వస్తుంది కదా అంటే, అవునవును బాడీ షేమింగ్ కిందకే వస్తుంది అని తనుజ భరణిలు కూడా అన్నారన్నట్టు. ఇప్పుడు సంజన గారు తన రూమ్లోంచి, బయట రూమ్లోంచి, బెడ్రూమ్లోంచి తను ఇప్పుడు క్యాప్టెన్ రూమ్లోకి షిఫ్ట్ అవ్వాలి. ఆమె లగేజ్ అంటే చాలా ఉందంట. సో నాకు ఎవరు ముగ్గురు హెల్ప్ కావాలి, ఎవరు చేస్తారు అని అంటే ఇమాన్యుల్ ఏమన్నాడంటే, నువ్వు నన్ను సెలెక్ట్ చేసుకున్నావు కాబట్టి ఆ కృతజ్ఞతతోటి నేను చేస్తాను అన్నాడు. ఇంకొకరు ఎవరు చేస్తారు అని ఫ్లోరా గారిని సెలెక్ట్ చేసింది. ఫ్లోరా గారిని లగేజ్ మొత్తం తీసుకొని పెట్టమంటే నేను పెట్టను అని చెప్పింది తను. హౌస్లోకి వెళ్ళిన 4 రోజులకి సంజన గారి మీద చాలా హైప్, అంటే అప్రిసియేషన్ bigg boss నుంచి ప్రేక్షకుల నుండి వచ్చింది కదా. మరి ఇప్పుడు ఆమె దాన్ని నిలబెట్టుకోవాలి. మిస్యూజ్ చేసుకుంటే అంత ఎత్తు నుండి మళ్ళీ కింద పడిపోతుంది. ఇలాంటివే ఆమె తగ్గించుకుంటే మంచిది, లేదంటే ఎక్కువ రోజులు ఉండదు. ఇక ఆ తర్వాత శ్రీజ ప్రియాలు కెప్టెన్ రూమ్లో పెట్టిన చాక్లెట్స్, చిప్స్ దొంగతనం చేస్తారు. ఒక గుడ్డు దొంగతనం చేస్తేనే ఒకరోజు ముందే హౌస్లో అంత పెద్ద యుద్ధం జరిగినప్పుడు మరి వీళ్ళు అలా దొంగతనం చేయడం కరెక్టా? శ్రీజ తనకి తను సమర్థించుకోవడం ఏంటంటే, ఇప్పుడు ఆమె ఏమనింది, ఒక్క గుడ్డు తింటే ఏమైంది అని అన్నది కదా, నేను కూడా ఒక్క చాక్లెట్ తింటే ఏమైంది అని నేను కూడా ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకొని నేను కూడా అంటాను అని అంటుంది. ఇక్కడ రెండు సేమా, రెండింటికి తేడా ఉందా చూద్దాము. ఎందుకంటే వీళ్ళకు ఫుడ్ లేక రోజు అదే ఫుడ్ తిని తిని టీ కాఫీలు లేకుండా ఉన్న టైంలో టెంప్ట్ అయ్యి ఒక ఎగ్ తిన్నది ఆవిడ. ఓకే, మరి వీళ్ళకేమైందండి? కుంభాలు కుంభాలు చేయించుకొని మరి వెరైటీస్ వెరైటీస్ తింటున్నారు, ఫ్రూట్స్ తింటున్నారు. ఏం తక్కువైంది? ఆ ప్రియాని చూడండి, ఎప్పుడు చూడు తింటూనే మాట్లాడుతుంది. ఫుడ్ ఎక్కువై పడేస్తున్నారు, డస్ట్బిన్లలో పడేస్తున్నారు. ఫుడ్ చేసి పెడుతుంటే ఇంక ఇది బాగాలేదు అది బాగాలేదని వంకలు, నువ్వు ఫుడ్ మధ్యలో వదిలేసి వెళ్ళిపోయావు అని ఎలిగేషన్స్. మరి ఆ దొంగతనము ఈ దొంగతనము సేమా? సరే, ఆమె దొంగతనం చేసింది, మరి మీరు తప్పు పట్టారు కదా, అది తప్పు అన్నారు కదా, మరి అదే తప్పు మీరు ఎట్లా చేస్తారు?
మరి మనం అనుకున్నట్టే bigg boss కూడా అనుకుంటున్నాడా? నాగార్జున గారు శనివారం రోజు ఇదే ప్రశ్న అడిగి వాళ్ళ సమాధానం అడుగుతాడా, లేకపోతే చాలా బాగా దొంగతనం చేశారు ప్రియా అమ్మ శ్రీజ అంటాడేమో చూద్దాం. టాస్క్ మొదలవడానికి ముందు హరీష్ గారు ఏమనుకున్నారంటే, నాకు పవన్ కళ్యాణ్ సోల్జర్ వచ్చాడు కదా, సో పవర్ఫుల్, నేను ఎట్లాగూ ఫస్ట్ క్యాప్టెన్ అయిపోతాను అని పాపం చాలా చాలా ఆశలు పెట్టుకున్నట్టున్నాడు. పవన్ కళ్యాణ్ ఓడిపోయిన దగ్గర నుంచి చాలా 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 బాధపడ్డాడు. అంతకు మించి సంజన క్యాప్టెన్ అయినప్పుడు ఇంకా బాధపడ్డాడు. పైకి మాత్రం ఆమె అవ్వడం నాకేం ప్రాబ్లం లేదు, కానీ మన టీం నుండి రాలేదే, మన టీం ఓడిపోయిందే అని అంటున్నాడు. టాస్క్కి ముందు సంజనతోటి ఏమన్నాడంటే, సంజన వాళ్ళ వైపు ఆడినా పర్వాలేదు, మేమిద్దరం కొట్టేస్తాము, నేను ఓడిస్తాము అని అన్నాడు. అప్పుడు పవన్ కళ్యాణ్ మీద చాలా కాన్ఫిడెన్స్ ఉండే, ఎట్లాగో గెలుస్తాము అని అనుకున్నాడు. ఇప్పుడు కథ అడ్డం తిరిగేసరికి శ్రీజని బ్లేమ్ చేస్తున్నాడు. ప్రియాను కూర్చోబెట్టుకొని శ్రీజ సంజనను సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఏమైంది, ఇప్పుడు టీం ఓడిపోయింది, అది ఆలోచించాలి కదా అంటున్నాడు. హరీష్ గారు మర్చిపోతున్న విషయం ఏంటంటే, ఇక్కడ పెట్టింది ఇంటెలిజెన్స్కి సంబంధించిన గేమ్ కాదు. అగ్ని పరీక్షలో లాగా శ్రీజ చాలా బాగా పెర్ఫామ్ చేసి చాలా పాయింట్స్ స్కోర్ చేసింది, ఆ విధంగా సంజన గెలిచింది అంటే అది వేరే విషయం. ఇక్కడ అందరికీ ఈక్వల్ ఛాన్సెస్ ఉన్నాయి. ఈయనకు ఛాన్స్ వచ్చిన ప్రతిసారి వెళ్ళి రాముకు సంబంధించిన రాడ్స్ని ఎందుకు తీశాడు, శ్రీజ రాడ్స్ ఎందుకు తీయలేదు? శ్రీజ రాడ్ ఒక్కటి కూడా ఎవ్వరు కూడా తీయలేదు కదా, ఎందుకు? తీయకపోవడం వల్ల అమ్మాయి గెలిచింది. తీయకపోవడం అనేది అమ్మాయి ప్రాబ్లమా, అమ్మాయి తప్ప, లేకపోతే కంటెండర్స్ తప్ప? సరే, సృష్టి అయితే వాళ్ళ టీంలో ఉంది కాబట్టి తీయలేదు, తీయదు, ఓకే. మరి పవన్, హరీష్ ఇద్దరు తీయాలి కదా. శ్రీజ పైన ఉంది, ఆమె కాళ్ళ దగ్గర ఉన్న 2 రాడ్స్ తీస్తే ఆమెకు కూడా కష్టమయ్యేది కదా, ఒక్కసారి కూడా ఎందుకు తీయలేదు? అది ఈయన తప్పు కాదా? ఇప్పుడు శ్రీజాని తప్పుపట్టడం ఏంటి? bigg boss హౌస్లో ఇంతకన్నా పెద్ద పెద్ద గొడవలే చూసాం మనము ఇంతకు ముందున్న సీజన్స్లో. అప్పుడే కొట్టుకుంటారు, ఆ తర్వాత కలిసిపోతారు. కానీ భరణి గారు వచ్చి ఈయనకి గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పే సంస్కారం లేదా ఆయనకి? ఏంటండి గుడ్ మార్నింగ్ చెప్తే చెప్పరు, స్పోర్టివ్గా తీసుకోరంటే నా అంత స్పోర్టివ్గా ఎవరు ఉండరు. ఈ ఎలివేషనే మొదటి నుంచి తనకి తాను డప్పు కొట్టుకోవడం తప్పించి అక్కడ ఆడేది లేదు, చూపించే గొప్పతనం లేదు.
మళ్ళీ మనీష్ని కూడా కూర్చోబెట్టుకొని మన టీంలోనే కెప్టెన్ అవ్వాలని నాకుండే, ఇప్పుడు ఆమెను తీసుకొచ్చి పెట్టావు అంటే అర్థం ఇక్కడ శ్రీజ తీసుకొచ్చి పెట్టిందని ఆయన కోపం. సంజన గారు కెప్టెన్ అయితే నాకు ప్రాబ్లం ఏమీ లేదు అనుకుంటూనే మళ్ళీ ఏడుస్తున్నాడు, ఆమెకి రేషన్ ఇవ్వాల్సి వస్తుందంట. ఈ మనిషేనండి మొదటి రోజు వాళ్ళందరూ ఆకలితో ఉన్నారని పళ్ళు పట్టుకొని తీసుకొని పోయి వాళ్ళని ఆకలి లేదన్నా తినమని, bigg boss ఫ్రూట్స్ తీసుకెళ్ళి లోపల పెట్టు అంటే కూడా నేను పెట్టాను bigg boss, నేను ఎవరినైనా ఎదిరిస్తా, బిగ్ బాస్నైనా ఎదిరిస్తా, దేవుణ్ణైనా ఎదిరిస్తా అని డైలాగులు చెప్పిన మనిషి ఈయననే. ఇది జస్ట్ 5 రోజు మాత్రమే. bigg boss పంపిస్తున్న ఫుడ్ని ఆమెకు షేర్ చేయడానికే ఏడుస్తున్నాడు, ఏదో సొంత ఆస్తులు రాసిస్తున్నట్టు. మనుషుల మనస్తత్వం ఎట్లా ఉంటుందో చూడండి. ఈ పవర్ ఎక్కడి నుండి వచ్చింది? bigg boss ఇచ్చిన పవర్. పుట్టుకతోటే వీళ్ళకి పవర్ లేదు, వాళ్ళేం వీళ్ళ కింద బానిసలు కాదు. ఇది ఒక టాస్క్ మాత్రమే, కొన్ని రోజుల తర్వాత అది రివర్స్ అవుతుందని కూడా వీళ్ళకి తెలుసు. కానీ సంజన గారికి పవర్ వస్తే తట్టుకోలేకపోతున్నాడు. మరి మొత్తం వీళ్ళ టీమ్ టెనెంట్స్ అయ్యి ఆ టీమ్ ఓనర్స్ అయినప్పుడు ఎట్లా తట్టుకుంటారు? ఈ మనిషికి ఒక్క మాస్క్ కాదు, చాలా చాలా మాస్కులు ఉన్నాయి. ఇంకా రాను రాను ఎన్ని చూపిస్తాడో ఏమో. ఇలా ఒక్కరొక్కరికి చెప్పుకుంటూ అందరినీ ఎక్స్పోజ్ చేయాలని చూస్తున్నాడు. మనిషి దగ్గర ఏం చెప్తున్నాడు? ఆ టీం వాళ్ళ గురించి. ఎగ్ విషయంలో గొడవ మొదలుపెట్టింది వీళ్ళే, ఆమె మా టీం కాదు, మేము 8 మందిమి అన్నది వీళ్ళే, వాళ్ళ ఫ్యామిలీ గురించి తీసుకొచ్చింది వీళ్ళే, ఆమె నాకు చెప్పి బాధపడింది అని అంటాడు. ఇప్పుడు ఆమెకి క్యాప్టెన్సీ రాగానే అందరు ఆమె చుట్టూ చేరుతున్నాడు అని అంటున్నాడు. అసలు సంజన గేమ్ చాలా బాగుంది అని గుర్తించి ఆమె చుట్టూ తిరగడం మొదలుపెట్టిన ఫస్ట్ మనిషి హరీష్. టెనెంట్ టీంలో ఉన్న వాళ్ళకి తెలివి లేదు, వాళ్ళు ఇంకా సంజనాని ద్వేషిస్తున్నారు, ఆమె చుట్టూ ఏం తిరగట్లేదు. ఇమాన్యుయల్ ఫస్ట్ నుంచి ఫ్రెండ్ లాగానే ఉన్నాడు, అట్లాగే ఉంటున్నాడు, ఆయనలో ఏం తేడా లేదు. భరణి, తనూజ అంతా ఆమె చుట్టూ ఏం తిరగట్లేదు వాళ్ళు. రేణు, షష్ఠి, సుమన్లు కూడా ఆమె చుట్టూ ఏం తిరగట్లేదు, ఆమెకేం కాకా పట్టట్లేదు. 2 డైలాగులు కొట్టేసి చూసే ప్రేక్షకులకి వాళ్ళ మీద ఇంప్రెషన్ పోయేటట్టు, ఈయనకే మహా తెలివి ఉంది, ఈయననే పెద్ద ప్లేయర్ అనుకుంటున్నాడు. ఎన్ని సీజన్లు చూసినా ప్రేక్షకులకి ఎంత తెలివి ఉండాలి ఎవరేంటో జడ్జి చేయడానికి. సంజన హౌస్ మేట్స్ అందరితో నేను చెప్పిన ఏవైనా టాస్క్ మీరు స్పోర్టివ్గా చేయాలి, ఫన్నీ వేలో చేయాలి, నేను ఇది చేయను అది చేయను, bigg boss చెప్తేనే చేస్తాను అని అనకూడదు, ఎందుకంటే అలా అంటే మీరు కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని అన్నది. వెంటనే హరీష్ లేసి, మీరేమన్నా డిక్టేటరా, ఆ కాన్సిక్వెన్సెస్ అన్న వర్డ్ ఎందుకు యూజ్ చేస్తున్నారు, మీరు డిక్టేటర్ లాగా డిక్టేట్ చేస్తే నేను ఇవ్వాల్సిన రిటార్ట్ ఇస్తాను అని అంటున్నాడు. మరి 5 రోజుల నుండి వీళ్ళు చేసిందేంటి? బ్యాటరీలు మార్చుకోవడానికి వచ్చినప్పుడే వాటర్ పట్టుకోవాలి, మేము ఇప్పటి నుండి చాలా స్ట్రిక్ట్గా ఉంటాము, పోనీ అని ఇస్తున్నాము మేము. ఆమె క్యాప్టెన్, మానిటర్స్ అందరికీ కూడా క్యాప్టెనే అని వీళ్ళందరూ అనుకుంటుంటే పవన్ కళ్యాణ్ ఏమంటాడంటే, ఆల్రెడీ వర్క్ అంతా అలాట్ అయిపోయింది, ఇప్పుడు ఆమె కొత్తగా వచ్చి చేసేది ఏం లేదు. ఓకే అంటే ఎవరో క్యాప్టెన్గా ఆమె చెప్పొచ్చు అంటే ఆమె చెప్పొచ్చు, ఆమె ఏమైనా పాయింట్స్ చెప్తే మేము ఫాలో అవుతాం, అంతేగాని ఆమె మా మీద పెత్తనం చేయడం ఏముండదు.
బాబోయ్, సెలబ్రిటీల టీం నుండి ఒక్కరికి పెత్తనం వస్తేనే భరించలేకపోతున్నారు వీళ్ళు. పుట్టుకతోటే మొత్తం పవర్ తోటే పుట్టినట్టున్నారు ఈ పవర్ స్టార్లు. వీళ్ళకి ఎట్లయితే పవర్ ఇచ్చిండో bigg boss, అట్లాగే క్యాప్టెన్ లాగా ఆమెకి కొన్ని పవర్స్ ఉన్నాయి. అది ఎందుకు భరించలేకపోతున్నారు? ఎందుకంత కడుపు మంట వీళ్ళకి? ఇక సంజన నన్ను ఎవరైనా స్కిట్ చేసి ఇంప్రెస్ చేస్తే వాళ్ళకి నా దగ్గరున్న కూల్ డ్రింక్స్ ఇస్తాను అని అందరికీ ఆఫర్ ఇస్తూ ఉంది. ఆమె అలా చెప్పి వెళ్ళిపోగానే ప్రియా అసలు అక్కడ బాస్కెట్లో ఆ చాక్లెట్స్ చిప్స్ ఉన్నాయని ఆమెకు తెలియనే తెలియదు. మేము కొట్టేసినట్టు కూడా ఆమెకు తెలియదు అంటే అవునా అవునా అయితే పద పద అని మనీష్ కూడా వెళ్ళి చాక్లెట్స్ కొట్టేశాడు. వీళ్ళకి వీళ్ళు ఇచ్చుకునే జస్టిఫికేషన్ ఏంటంటే నిన్న ఆమె గుడ్డు కొట్టేసింది కదా, అది తప్పు లేనప్పుడు ఇది కూడా తప్పు లేదు అని. సో అలా రెండోసారి ఆమె బాస్కెట్లోంచి చాక్లెట్స్ చిప్స్ కొట్టేశారు. అంతేనా, మన మాస్క్ మ్యాన్ కూడా వెళ్ళి ఒక థమ్స్అప్ బాటిల్ లేపేసిండు. బయటకు వచ్చి ప్రియాకి చూపిస్తే ఓ పగలబడి నవ్వుతూ ఉంది. కాన్తోనే గేమ్సా అని ఒక డైలాగు, ఎలివేషను. ఇంకో పక్క రీతు రాము ఇద్దరు చాక్లెట్స్ కొట్టేసి తింటున్నారు. అసలు రాజమాతకి ఏం జరుగుతుందో తన రాజ్యంలో అర్థమే అవ్వట్లేదు. కాకపోతే థమ్స్అప్ పోయిందని గుర్తించింది. ఇంకా ఎవరు తీస్తారు ఎవరు తీస్తారు అని ఆమె అట్లా థమ్స్అప్ని వెతుకుతూ ఉంటే ఒక పక్క ఇంకొక వైపు రాజ్యంలో చోరీ జరుగుతూ ఉంది. హరీష్ గారు సుమన్ గారితో ఏమంటున్నారంటే, అయ్యో పాపం సంజన గారికి ఇలాంటి రోజు వస్తుందని అనుకోలేదు, పరాయి సొమ్ము మీద కన్ను కూడా వేయని అలాంటి ఆమె సొమ్ము ఎవరు కొట్టేశారో, వాడెంత గొప్పోడో అన్ని మళ్ళీ ఎలివేషన్. మరి సాటర్డే రోజు ఈయనకు ఎలాంటి పరిస్థితి వస్తుందో మేము కూడా చూడాలని వెయిటింగ్. ఆఖరికి ఫ్లోరా గారు కూడా షాంపూలో మాయిశ్చరైజర్ కలిపి పెట్టిందంట. ఇట్లా అందరూ వాళ్ళ వాళ్ళ రేంజ్ల్లో ఆమె మీద రివెంజ్ తీసుకుంటున్నారు. హరీష్ భయ్యాకి పగ్గ ముగ్గురి పైన ఉందంట. వాళ్ళు భరణి, ఇమాన్యుయల్ ఇంకా తనుజ అంట. ఇన్ని రోజులు ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలతో పోటీ పడుతున్నా అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమవుతుంది నేను ముగ్గురు అమ్మాయిలతో పోటీ పడుతున్నా అట. ఇది పర్సనల్ కాదా? ఆయనను పర్సనల్గా అంటే ఫీల్ అవుతాడు, ఆయనకు బాడీ షేమింగ్ అయితే ఫీల్ అవుతాడు. మరి ఇదేంటి? తనుజ భరణిలు వండింది తినడంట, ఎందుకో మరి తెలీదు. కొత్తగా వచ్చింది. ఆ కసి అంతా ఎవరి మీద చూపించాలో అర్థం కావట్లేదు. ఓడిపోయింది కదా, ఆ కసి ఎవరి మీద చూపించాలో అర్థం కాక నేను వాళ్ళు వండింది తినను, నేనే వండుకుంటాను, వండుకొని తినాలి అని ప్లేట్లో పెట్టుకున్న తర్వాత Bigg Boss announcement, captain Sanjana ఆయన స్పెషల్గా వండుకొని తింటున్నాడు, అది మీకు ఓకేనా?
అంటే హింట్ ఇచ్చిండు. ఆ అనౌన్స్మెంట్ వస్తుంటేనే సార్కి అర్థమైపోయింది. ఇంకా ప్లేట్కి మొత్తం అంటే ఫ్రూట్స్ తీసుకొని ప్లేట్ తీసుకొని మీకు నేను మాట రానివ్వను అని సార్ వెళ్ళిపోయిండు. ఈరోజు ఫ్రూట్స్ తింటాడు. ఎన్ని రోజులు తింటాడు ఫ్రూట్స్? వండుకోవడానికి వీల్లేదు. మరి మొత్తానికి bigg boss నోటి దగ్గరి ఫుడ్ను లాగేసుకున్నాడు. ఇది కదా bigg boss స్క్రిప్ట్.
ఆ తర్వాత వీళ్ళందరూ కలిసి ఒక స్కిట్ చేశారు కామెడీగా. అందులో బాగా చేసిన వాళ్ళకి కొందరికి ఈ థమ్స్అప్ ఇస్తాను అని చెప్పింది. అనౌన్స్ చేసిన తర్వాత వాటిని పక్కన పెట్టేసి పొద్దున్న ఒక థమ్స్అప్ పోయింది కదా, అది ఎవరో చెప్పండి, చెప్పి ఇది తీసుకోండి అని చెప్పింది. అందుకోసమే స్కిట్ పెట్టినవా అక్క అని ఫస్ట్ రాము మొదలుపెట్టిండు. ఇంకా తర్వాత మనీష్ గారు, నేను మీరు మంచి కెప్టెన్ అవుతారని అనుకున్నా, కానీ మీరు ముందు చెప్పాలి ఈ మాట, స్కిట్ మొత్తం పెట్టిన తర్వాత ఇట్లా చెప్పడం ఏంటి, ఇట్లా అనౌన్స్ చేయడం ఏంటి అని ఆయన క్వశ్చన్ చేస్తున్నాడు. యాక్చువల్గా ఎపిసోడ్లో టెలికాస్ట్ అవ్వలేదు, కానీ ఈ ఓనర్స్ అందరూ కలిసి టీం కలిసి వీళ్ళకు ఒక స్కిట్ ఇస్తారు, bigg boss ఇచ్చిండు అని చెప్పి. యాక్చువల్గా bigg boss ఇవ్వలేదు, కానీ వీళ్ళే అలా చెప్పి మాకు మీ మీద చాలా దయ కలిగింది, చాలా ప్రేమ కలిగింది ఈరోజు, అందుకే మీ అందరికీ టీ కాఫీ మీకు కావాల్సింది ఇవ్వాలి అని అనుకుంటున్నాము అని చెప్పి మళ్ళీ లాస్ట్కి ఏమంటారు, ఒక్కళ్ళకే ఇస్తాము అంటారు. ముందు అందరికీ ఇస్తామని చెప్పి మళ్ళీ లాస్ట్కి ఒక్కరికే ఇస్తామని అనడం అది మరి ఏమన్నట్టు? అక్కడ వాళ్ళు చేస్తే కరెక్టు, ఇక్కడ ఈమె చేస్తే తప్ప. ఆ విషయం అంతవరకు అడిగితే బాగుండేది. మనీష్ గారు ఇంకా కొంచెం రెచ్చిపోయి నాకు మీ రూమ్కి యాక్సెస్ కూడా అవసరం లేదు అని రిజెక్ట్ చేసేసిండు. ఎందుకంటే ఆమె రూమ్కి యాక్సెస్ ఇచ్చినప్పుడే ఈయనకి ఇష్టం లేదు, ఏదో అందరి ముందు ఇస్తుంటే దాన్ని యాక్సెప్ట్ చేసిండు. కానీ ఇష్టం లేదు కాబట్టి ఏదో ఒక రీజన్ చెప్పి దాన్ని రిజెక్ట్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు, అట్లనే రిజెక్ట్ చేసేసిండు. ఇంకా ఈ డిస్కషన్ మళ్ళీ వాళ్ళ రూమ్లో కంటిన్యూ అయినప్పుడు సంజన గారు ఏమన్నారంటే హరీష్ గారితో, మీరు కుక్ చేసుకున్నారు కదా, అప్పుడు bigg boss నుంచి అనౌన్స్మెంట్ వచ్చింది కదా, కాబట్టి ఇప్పటి నుండి స్ట్రిక్ట్గా ఉండాలి అని నేను అనుకుంటున్నాను, అందుకే ఈ థమ్స్అప్ గురించి కూడా అడుగుతున్నాను అని అంటే, మరి మీరు ఎగ్గు కొట్టేసినప్పుడు కూడా అదే రూల్స్ ఉంటాయి కదండి మాకు కూడా అని అడిగాడు. ఒకటి మీరే దాచిపెట్టి మా మీద పెడుతున్నారో ఏమో తెలియదు, లేకపోతే ఎవరైతే కొట్టేశారో వాళ్ళు మీకన్నా గొప్ప ప్లేయర్ అయి ఉంటాడు అని మళ్ళీ సారు ఎలివేషన్ ఇచ్చుకున్నాడు. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ఈ బిగ్ బాస్లో ఈ మహారాణి వచ్చేసింది అని గుర్తించిన తర్వాత హరీష్ ఆమెకి ఒక సామంతరాజులాగా ఉండడానికి ట్రై చేసిండు. ఇప్పుడేమనుకుంటున్నాడంటే, లేదు లేదు, నేను ఆమె మీద యుద్ధం ప్రకటించి ఆమె సామ్రాజ్యాన్ని నేనే కొల్లగొట్టి నేనే మహారాజును అవ్వాలి ఈ bigg boss హౌస్కి అని అనుకుంటున్నాడని నాకు ఇప్పుడు అర్థమైంది. నేను కప్పు కొట్టాలి, విన్నర్ అవ్వాలి అంటే ఇంకా ఈమెతో ఇలా మామూలుగా మంచిగా మాట్లాడితే సరిపోదు, ఈమెతోటే మనం పోటీ పడాలి అన్నది ఆయన నిర్ణయించుకున్నాడు అన్నది అర్థమైంది.
ఇప్పటి వరకు చూసిన దాన్ని బట్టి సెలబ్రిటీ టీంలో ఎవ్వరికీ అహంకారం లేదు, పొగరు లేదు. కొంచెం సంజన గారికి ఒక 2 రోజులు ఏంటి వీళ్ళు బచ్చాగాళ్ళు మన మీద చెలాయిస్తున్నారు అని అనుకుంది. కాకపోతే మళ్ళీ సెట్ అయిపోయింది. కానీ ఈ కామనర్స్ మాత్రం బాబోయ్ పుట్టినప్పటి నుంచి ఈ అధికారంతో ఈ ఐశ్వర్యంతో ఉన్నాము అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఈ 5 రోజులకి. సంజన గారు క్యాప్టెన్ అవ్వడం ఆ టీంలో ఒక్కరు కూడా భరించలేకపోతున్నారు, సహించలేకపోతున్నారు. హరీష్ గారు అయితే అసలు ఆయన ఇంకా పవన్ కళ్యాణ్ నా టీంలో ఉన్నాడు, గెలిచేస్తాడు, ఇంకా నేనే number 1 first captain of the house అని అనుకున్నాడు. పాపం ఆశలకు గండి కొట్టినట్టు అయింది, భరించలేకపోతున్నాడు, అస్సలు భరించలేకపోతున్నాడు. మరి శనివారం రోజు నాగార్జున గారు వీళ్ళకి ఏమైనా గడ్డి పెడతారో లేక బాగా ఆడుతున్నాడని ఎప్పట్లాగే మెచ్చుకుంటారో తెలియదు, చూద్దాం. ఈ ఎపిసోడ్ గురించి ఇంతేనండి. మీకు నా రివ్యూ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.